KCR మీద కోపంతోనే తెలంగాణ ప్రజలు కాంగ్రెస్కు ఓటేశారు, కాంగ్రెస్ని గెలిపించారు అనేది ఈటెల రాజేందర్ కామెంట్ సార్. మరి అలాంటప్పుడు భారతీయ జనతా పార్టీకి ఎందుకు వేయలేదు అంటే?
నేను మంచి క్వశ్చన్ అడిగాడు, అదే నా క్వశ్చన్ కూడా. నిజమే కదా. మరి ఇప్పుడు KCR మీద కోపంతోనే ఓటేస్తారు, లేకపోతే ఎవరి మీద కోపంతో?
Yes
బిజు పట్నాయక్, నవీన్ పట్నాయక్ మీద కోపంతో తెలంగాణలో ఓటేస్తారా? ప్రేమైనా కోపమైనా KCR ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి.
sir.
అవునన్నా కాదన్నా మన దేశంలో ఎన్నికలు ప్రెసిడెన్షియల్ అయ్యాయి. ఇప్పుడు మోడీ మీద ప్రేమతో మోడీ బీజేపీ ఓటేస్తున్నారు, మోడీ మీద కోపంతో ప్రతిపక్షాలు ఓటేస్తున్నారు, అవునా కాదా?
Yes sir.
So అందులో రాష్ట్రాలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద ప్రేమతోనో జగన్ మీద ప్రేమతోనో వేయాల్సిందే కదా, లేదా వాళ్ళ మీద కోపంతోనో వేయాలి.
Yes sir.
అవునన్నా కాదన్నా ఎనీ ఎలక్షన్ అప్పుడున్న ఇన్కంబెంట్ గవర్నమెంట్, అందుకే యాంటీ ఇన్కంబెన్సీ అన్న పదం వచ్చింది. ఇన్కంబెంట్ గవర్నమెంట్ పైన ఒక రకమైన రెఫరెండంగా ఉంటుంది. అందువల్ల అనేక ఫ్యాక్టర్స్ ఉన్నాయి ఓటేయడానికి, కానీ చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ KCR పైన ప్రేమ కోపము, అదే ప్రాతిపదికగా ఉంటుంది. సో KCR మీద కోపానికి కారణాలు ఉంటాయి, ప్రేమకు కారణాలు ఉంటాయి. ఇది BRS కూడా చెప్పింది, KCR ని చూసి ఓటేయండి అని చెప్పారు కదా, మేము ఎవరినో చూసి కింద ఎమ్మెల్యేలను చూసి ఓటేయమని చెప్పలే. సో BRS కూడా చెప్పింది KCR ని చూసి ఓటేయమని. సో షకీల్ అహ్మద్ని చూస్తూ గువ్వల బాలరాజుని చూస్తూ ఓటేయమని చెప్పలే, మనం KCR ని చూసే ఓటేయమని చెప్పింది, KCR ని చూసే ఓటేశారు, వాళ్ళని చూసి ఓటేయలే జనం. సో అందువల్ల అందులో ఈటల రాజేందర్ కొత్తగా కనుగొన్నది ఏమీ లేదు. సో KCR పైన కోపంతో ఓటేశారు. KCR పైన కోపంతో ఓటేసేటప్పుడు కాంగ్రెస్ ఒక్కటే చాయిసా, బీజేపీ కూడా చాయిస్ కదా. ఈటల రాజేందర్ చెప్పారు కదా, బీజేపీ నాయకులు చెప్పారు కదా, అసలు కాంగ్రెసే ప్రత్యామ్నాయమే కాదు, కాంగ్రెస్ ఎక్కడుంది, కాంగ్రెస్ చచ్చిన పాము, కాంగ్రెస్ మునిగిన నావా, కాంగ్రెస్ గల్లీలో లేదు, ఢిల్లీలో లేదు, అసలు కాంగ్రెస్ ఇది ఇర్రెలవెంట్, అవుట్డేటెడ్ అని చెప్పారా లేదా? అసలు దుబ్బాకలో చూడు కాంగ్రెస్ ఉందా, హుజూరాబాద్లో చూడు కాంగ్రెస్ ఉందా, జిహెచ్ఎంసీలో చూడు కాంగ్రెస్ ఉందా, కాంగ్రెస్ ఎక్కడుంది అని బీజేపీ చెప్పింది కదా. మరి ప్రజలు ఓటు వేసేటప్పుడు KCR పైన కోపంతో కాంగ్రెస్ కోటేశారంటే KCR పై కోపంతో బీజేపీకి ఓటు వేయదలుచుకోలేదు ప్రజలు అని ఈటల రాజేందర్ చెప్తున్నాడు. ఎందుకు ఓటు వేయలేదు బీజేపీ పైన అంటే KCR బీజేపీ ఒక్కటే అని అనుకున్నారా? ఎందుకంటే KCR పైన కోపంతో ఆటోమేటిక్గా బీజేపీకి వేయాలి కదా ఓట్లు. సో వేయలేదంటే అర్థం ఏంటి? KCR పైన బీజేపీ పోరాడదు అని ప్రజలు అనుకున్నారు. ఇది ఈటల రాజేందర్ చెప్తున్నది కరెక్టే కదా. సో బీజేపీ నాయకుడే చెప్తున్నాడు KCR కు మమ్మల్ని ప్రత్యామ్నాయమని ప్రజలు అనుకోలేదు, KCR మేము వేరు వేరని అనుకోలేదు, KCR కు మేమే ఓడించగలమని అనుకోలేదు అని ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్టే. సో అదే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ కొంప ముంచింది. KCR పైన కోపం ఉన్న వాళ్ళు బీజేపీ కోటేయకుండా కాంగ్రెస్ కోటేశారు. బీజేపీ కూడా కొంతమంది వేశారు, అయ్యిందే నీకు 7% నుంచి 14% ఓటింగ్ వచ్చిందా, 1 సీట్ నుంచి 8 సీట్స్కి పెరిగాయా. కానీ బట్ ప్రధానంగా యాంటీ ఇన్కంబెన్సీ ఓటు కాంగ్రెస్ వెనకాల రాలేదు. ఎందుకు ఇది జరిగింది? సో ఈటలందరూ తెలియదు కాదు, KCR పైన కోపంతో ప్రజలు బీజేపీకి ఓటేయకుండా కాంగ్రెస్కి ఓటేయడంలో బీజేపీ నాయకుల కృషి కూడా ఉంది ఇలా. ఈటల అందరూ, రాజగోపాల్ రెడ్డి వీళ్ళంతా ఢిల్లీకి ఎన్నిసార్లు వెళ్ళారు, బండి సంజయ్ని తీసేస్తే అన్నీ మనకే ఓట్లు వస్తాయని. వీళ్ళు నమ్మి కూడా బండి సంజయ్ని తీసేశారు కదా. బండి సంజయ్ని తీసేసినాకనే కదా బీజేపీ KCR ఒక్కటే అనే భావన జనంలో ఇంకా పెరిగింది. ఇవాళ జగ్గారెడ్డి అన్నాడు చూడండి, KCR కోసమే బండి సంజయ్ని మార్చారు అని. ఏ బీజేపీ నాయకుడు దాన్ని కౌంటర్ చేయలేరు. మీరు చూడండి, ఎందుకంటే కౌంటర్ చేయలేరు.
Yes sir.
బీజేపీ సగటు కార్యకర్త కూడా అదే అభిప్రాయం. అందువల్ల KCR పైన కోపంతో బీజేపీకి ప్రజలు ఎందుకు ఓటు వేయలేదు అసెంబ్లీ ఎన్నికల్లో? రేపు లోక్సభ ఎన్నికల్లో కూడా KCR పైన కోపం ఉన్న వాళ్ళంతా బీజేపీకి వేయరు కదా. ఈ ప్రశ్నకు బీజేపీ సమాధానం కనుక వెతుక్కుంటే ఆ పార్టీ పెరుగుతుంది. లేకపోతే కాంగ్రెస్ను ఎందుకు గెలిపించారన్న వివరాల కన్నా బీజేపీని ఎందుకు ఓడించారు అన్న విశ్లేషణ వల్ల ఏ పార్టీ అయినా డెవలప్ అవుతుంది. ఇప్పుడు నాకు ఐఐటిలో సీట్ రాకపోతే పక్కోనికి ఐఐటిలో సీట్ ఎందుకు వచ్చిందని విశ్లేషిస్తే ఏమైనా ఉపయోగమా? సో నాకు ఐఐటి ఎందుకు సీట్ రాలేదని ఆలోచిస్తే నాకు నెక్స్ట్ టైం అయినా వస్తుంది. నేను మాట్లాడిన విశ్లేషణ కరెక్ట్ ఉందా లేదా అని విశ్లేషించుకోకుండా పక్కవాడు మాట్లాడింది ఎలా బాగుంది, ఎందుకు బాగుంది అని విశ్లేషించుకున్నాను ఏం ఉపయోగం నాకు? అందువల్ల బీజేపీ బాగుపడాలి అంటే కాంగ్రెస్కు ప్రజలు ఎందుకు ఓటేశారు, కాంగ్రెస్ ఎందుకు గెలిచింది, కాంగ్రెస్ గెలుపుకు కారణాలు ఏంటి అని విశ్లేషించడం కన్నా బీజేపీ ఎందుకు KCR ప్రభుత్వం పట్ల ఉన్న వ్యతిరేకతను ఉపయోగించుకోలేకపోయింది, బీజేపీ లెక్క ఎక్కడ తప్పింది, బీజేపీ చేసిన పనులు ఏ రకంగా సెల్ఫ్ గోల్ అయ్యాయి, వాటిని గనక సరిగా విశ్లేషించుకోగలిగితే తెలంగాణలో బీజేపీకి బెనిఫిట్ జరుగుతుంది.
రైట్ సార్, ఒకసారి ఈటెల ఏమన్నారు విందాం సార్. ఈటెల రాజేందర్ బయట ప్లే చేయండి.
మొన్నంటే జరిగిపోయింది జరిగిపోయింది బిడ్డ. ఆ ఎన్నికల్లో KCR మీద కోపంతో కాంగ్రెస్ పార్టీకి వేసిన మాట వాస్తవమే. అక్కడక్కడ BRS కూడా అక్రమాలకు పాల్పడి గెలిచిన మాట వాస్తవమే. కానీ దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని, వారే మళ్ళీ కొనసాగాలని చెప్పి ప్రజలందరూ భావిస్తున్న తరుణంలో తెలంగాణ ప్రజలు కూడా కార్యకర్తల బలం, నాయకుల బలం కంటే కూడా మాకు మేముగా ఎవరికి వాళ్ళుగా మేము మోడీ గారికే ఓటేస్తామనేటువంటి ఆలోచనతో ఉన్నారు.
రైట్, ఆయన చెప్పింది ఏంటంటే సార్ విన్నారు కదా, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో KCR మీద కోపంతో కాంగ్రెస్ ఓటేశారు, కానీ ఇప్పుడు ఖచ్చితంగా మాకే ఓటేస్తారు మోదీని చూసి అంటున్నారు.
అంటే ఈటల అన్న దాంట్లో ఒక ఫ్యాక్ట్ మాత్రం ఉంది. అది అసెంబ్లీ ఎన్నికలు కనుక KCR అనుకూల వ్యతిరేక అంశమే ఎన్నికల్లో ప్రధాన అంశం. KCR కు మళ్ళీ మూడోసారి ముచ్చటగా ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలా వద్దా? So that was the political question before voter, అందులో అనుమానం లేదు. ఇప్పుడు ఆ పొలిటికల్ క్వశ్చన్ లేదు. ఇట్లా ఎంత చెప్పిన దాంట్లో అది వాస్తవం. ఇప్పుడు పొలిటికల్ క్వశ్చన్ మోడీని మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ చేయాలా వద్దా అని. అందువల్ల పొలిటికల్ క్వశ్చనే మారిపోయింది. అంతవరకు రాజేందర్ చెప్పేది కరెక్ట్. అందువల్ల మోడీని చూసి ఓటు వేస్తారు బీజేపీ. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, సిఎస్డిఎస్ లోక్నీతి వాళ్ళ పోస్ట్ పోల్ స్టడీ ప్రకారం కూడా మోడీ BJP కి ఓటు వేసే ప్రతి ముగ్గురులో ఒక్కరు మోడీని చూసి ఓటేస్తున్నారు, దాంట్లో ఏమీ డౌటే లేదు. సో అందువల్ల ఈటల రాజేందర్ మమ్మల్ని చూస్తే, నాయకులు చూస్తావు, కార్యకర్తలు చూస్తావు కాదు, మోడీని చూసి ఓటేస్తున్నారు అన్నారు. నాయకులను చూసి కార్యకర్తలను చూసి కూడా ఓటేస్తున్నారు, మోడీని చూసి కూడా ఓటేస్తున్నారు, రెండు ఫ్యాక్ట్సే. అందువల్ల ఆ మేరకు పొలిటికల్ క్వశ్చన్ చేంజ్ అయింది అనేది ఈటల రాజేందర్ చెప్పదలుచుకున్నది. అది నిజం కూడా. అది చెప్పడం ద్వారా BJP కి లాభం, అందుకే బీజేపీ వ్యూహాత్మకంగా మాట చెప్తోంది. ఇంకా KCR చుట్టే రాజకీయం నడిపితే డెఫినెట్గా ఆ ప్రజల్లో KCR మంచివాడా చెడ్డవాడా అన్నది ఇష్యూ కాదు. ఇప్పుడు KCR కు కాదు కదా, ప్రైమ్ మినిస్టర్ అయ్యేది లేదు కదా KCR. అందువల్ల ఇప్పుడు మోడీ పాలన పైన రెఫరెండంగా ఈ ఎన్నిక జరుగుతుంది. సో జరగాలని బీజేపీ కోరుకుంటుంది. నేను ఇదివరకు ఒక విశ్లేషణలో చెప్పాను, కాంగ్రెస్ సెల్ఫ్ గోల్ ఇది, వారు ఇంకా KCR పైనే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, మోడీపై మాట్లాడడం లేదని. మీరు కాంగ్రెస్ నాయకుల స్టేట్మెంట్ చూడండి, ఒక KCR ప్రభుత్వం చేసిన పనులపైన రేవంత్ రెడ్డి ప్రభుత్వం వైట్ పేపర్ల మీద వైట్ పేపర్లు ఇస్తుంది. ఫైనాన్స్ మీద ఇచ్చింది, ఇరిగేషన్ మీద ఇచ్చింది, పవర్ మీద ఇచ్చింది. తెలంగాణకు 10 ఏళ్ల మోడీ ప్రభుత్వం ఏం చేసిందని వైట్ పేపర్ ఎందుకు ఇవ్వాలి ఇప్పటి వరకు? ఇంతవరకు లేదు. సో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేయాల్సిన మొట్టమొదటి పని కూడా ఏంటి? తెలంగాణకి 10 ఏళ్లలో మోడీ ప్రభుత్వం చేసింది ఏంటి? ఓ వైట్ పేపర్ ఇవ్వాలి. ఇస్తే దానిపైన బీజేపీ ఆన్సర్ కూడా వస్తుంది, దాన్ని శాసనసభలో చర్చించాలి, ఓ తీర్మానం చేయాలి. మోడీ ప్రభుత్వం తెలంగాణకు మంచి చేస్తే thanks చెప్తూ, మంచి చెయ్యకపోతే వ్యతిరేకిస్తూ తీర్మానం చేయాలి కదా. ఒక పొలిటికల్ డిస్కోర్స్ను తెలంగాణకు మోడీ ఏం చేశాడు అన్నది నడపాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాంగ్రెస్ పార్టీ అది మర్చిపోయి BRS పైనే, KCR పైనే ఇంకా కాన్సన్ట్రేట్ చేస్తుంది. అందువల్ల అటువైపు నుంచి బీజేపీ నరుక్కొస్తుంది. KCR గురించి కాదు ఎన్నిక జరిగేది బిడ్డ, అందరు బయటలో తిన్నాం కదా బిడ్డ, అది KCR మీద కోపంతో కాంగ్రెస్కి వేసినాం, ఇప్పుడు KCR సంబంధం లేదు, ఇది మోడీ కోసం జరుగుతున్న ఎన్నికలని. కరెక్టే కదా రాజేందర్ చెప్పేది. సో మోడీ గారి కోసం జరుగుతున్న ఎన్నికలే కదా. సో మోడీ ఏం చేశాడు అన్న పొలిటికల్ డిస్కోర్స్ మానేశారు. మీరు BRS కాంగ్రెస్ ప్రభుత్వం మీద పడుతుంది, కాంగ్రెస్ BRS ప్రభుత్వం మీద పడుతుంది, మధ్యలో బీజేపీ హాయిగా నరుక్క రావచ్చు. వీళ్ళు ఇక్కడిక్కడ కొట్టుకుంటా అంటారు, మా బీజేపీ మొత్తం తెలంగాణ అంతా నరుక్కపోయే అవకాశం కూడా ఉంది. అందువల్ల నేను నిన్న విశ్లేషణలు కూడా చెప్పాను, ఇది రేవంత్ నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ సెల్ఫ్ గోలు. ఎందుకంటే ఇంకా KCR చుట్టూ ఎన్నిక జరుగుతుందని వాళ్ళు అనుకుంటున్నారు. KCR చుట్టూ ఎన్నిక జరగదు, ఇది మోడీ చుట్టూ ఎన్నిక జరుగుతుంది. బీజేపీ జరిపిస్తుంది కూడా మోడీ చుట్టూ ఎన్నికలు, ఎందుకంటే BJP కి అవసరం కూడా కదా. సో అందులో డిస్ప్యూట్ ఏమి లేదు, రాజేందర్ చెప్పిన దాంట్లో నిజం ఉంది. సో అది కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక స్ట్రాటజిక్ లెసన్. బీజేపీ మోడీ చుట్టూ ఈ క్యాంపెయిన్ నడుపుతుంది, ఎలక్షన్లో పొలిటికల్ మూడ్ కూడా మోడీ చుట్టూ జరుగుతుంది. ఈ విషయంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇంకా ప్రిపేర్ అయ్యలేదు, ఇప్పటికీ KCR చుట్టే క్యాంపెయిన్ నడుపుతుంది. మరి ప్రిపేర్ అయ్యలేదా, లేదా మోడీతో పెట్టుకుంటే భయం, మంచిది కాదు, ఏం జరుగుతుందన్న అనుమానమా? బట్ ఏదైనా it will be a costly mistake on the part of the Congress. పొలిటికల్గా కాస్ట్లీ మిస్టేక్ అవుతుంది. అటాక్ KCR పైనే కాన్సన్ట్రేట్ చేసి మోడీని వదిలేస్తే, KCR పైన అటాక్ చేయాలి కాంగ్రెస్, చేయకుండా ఎట్లుంటుంది? కాంగ్రెస్ పైన BRS చేయాలి. కానీ అసలు ఎన్నిక జరుగుతున్న దేనికి? ఇది పార్లమెంట్ ఎన్నికలు కదా. పార్లమెంట్ ఎన్నికలకు జరిగేది ప్రధానమంత్రిని ఎన్నుకోవటానికి కదా. సో పార్లమెంట్ ఎన్నికల యొక్క కాంటెక్స్ట్ను అటు కాంగ్రెస్ ఇటు BRS మర్చిపోయినట్టుగా కనబడుతుంది. అది బీజేపీకి అడ్వాంటేజ్. అందుకే బీజేపీ నాయకులు బిడ్డా ఇది KCR పైన కోపంతో కాంగ్రెస్ కేసాం, ఇప్పుడు మోడీ కోసం ఓటేస్తాం అని అంటున్నారు. మోడీ కోసం ఎందుకు ఓటేయాలో చెప్పగలగాలి కాంగ్రెస్ BRS.
Yes
మోడీ కోసం ఎందుకు ఓటేయకూడదు? బీజేపీ చెప్తుంది మోడీ కోసం ఓటేయండి అని.
yes sir.
Modi కోసం ఓటేయండి ఎందుకంటే పాకిస్తాన్ సంగతి చూస్తాడు. మోడీ కోసం ఓటేయండి, అయోధ్యలో రామ మందిరం కట్టాడు. మోడీ కోసం ఓటేయండి, కశ్మీర్ ఆర్టికల్ 370 రద్దు చేశాడు. మోడీ కోసం ఓటేయండి, బాగా గట్టిగా స్ట్రాంగ్ నేషన్, భారతదేశంలో ఎవడు ఎక్కువ తక్కువ ఓవర్ యాక్షన్ చేయకుండా చూస్తాడు. ఇవన్నీ బీజేపీ చెప్తుంది. మీరేం చెప్పాలి? అయ్యా మోడీ కోసం ఎందుకు ఓటేయకూడదో చెప్పాలి. ఇంకా మా ఐటీఐఆర్ ప్రాజెక్ట్ ఇవ్వలే, మాకు ఒక పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇవ్వలే, పైన కర్ణాటక ప్రాజెక్టుకి ఇచ్చారు, మాకు ట్రిపుల్ IT ఇవ్వలే, ఐఐఎం ఇవ్వలే, మాకు కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వలే, మాకు బయ్యారం స్టీల్ ప్లాంట్ ఇవ్వలే. ఇవి కదా వీళ్ళు చెప్పుకోవాలి కదా. వీళ్ళు చెప్పడమే మానేసింది కదా కాంగ్రెస్ BRS. సో అందువల్ల మోడీ ఏం చేశాడు తెలంగాణకు అనే చర్చనే కాంగ్రెస్ పార్టీ BRS లో పట్టించుకోకపోతే, నేను అందుకే ఉదాహరణ చెప్పాను, KCR ప్రభుత్వం మీద ఇన్ని వైట్ పేపర్లు ఇచ్చిన రేవంత్ ప్రభుత్వం తెలంగాణకు మోడీ ఏం చేశాడన్న వైట్ పేపర్ ఎందుకు ఇవ్వడం లేదన్న ప్రశ్నకు ఆన్సర్ ఉండాలి కదా.